యేసు రక్తమే మనకు జయము. మీ శ్రమల భారం మోస్తాను, మీ శ్రమలను తొలగిస్తానన్న యేసుక్రీస్తు రక్తమును ఆశ్రయించండి. మీ భారమును దింపుకోండి. కావున ధ్యానాలలో పాల్గొనండి.
15వ దినము శుక్రవారము. ఈరోజు ధ్యానాంశం సిలువ శ్రమల గుంపు. బైబిల్ గ్రంథంలో నుండి మార్కు సువార్త 15వ అధ్యాయం 42 నుండి 47 వచనముల వరకు.
మరనాత. మార్కు సువార్త 15వ అధ్యాయము 42 నుండి 47 వరకు. ఆ దినము సిద్ధపరచు దినము, అనగా విశ్రాంతి దినమునకు పూర్వదినము గనుక సాయంకాలమైనప్పుడు అరిమతయి యోసేపు తెగించి పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడిగెను. అతడు ఘనత వహించిన యొక్క సభ్యుడై దేవుని రాజ్యము కొరకు ఎదురుచూచువాడు. పిలాతు ఆయన ఇంతలోనే చనిపోయేనా అని ఆశ్చర్యపడి యొక్క శతాధిపతిని తన యొద్దకు పిలిపించి ఆయన ఇంతలోనే చనిపోయేనా అని అతనిని అడిగెను. శతాధిపతి వలన సంగతి తెలుసుకుని యోసేపునకు ఆ శవమును అప్పగించెను. అతడు నారబట్ట కొని ఆయనను దింపి ఆ బట్టతో చుట్టి బండలో తొలిపించిన సమాధి యందు ఆయనను పెట్టి ఆ సమాధి ద్వారమునకు రాయి పొర్లించెను. మగ్దలేనే మరియయు యేసే తల్లి అయిన మరియయు ఆయన ఉంచబడిన చోటు చూచిరి. ఆమేన్.
ప్రార్థన. తండ్రి, నీ ఘననామమునకు వందనములు. నీ శ్రమల ద్వారా మాకు పాఠం నేర్పించుచున్నందుకు నమస్కారములు. నీ సహింపును జయమును మాకును దయచేయుదువని యేసునామమున వందించుచున్నాను. ఆమేన్. నిన్న వాక్యములో శ్రమల నీడల యొక్క గుంపుల గురించి వివరించి తిని. అవి మన ప్రభు యొక్క శ్రమ మరణ చరిత్రలో తటస్థమైనవి. అయితే ఈవేళ ఆ నీడల గుంపు గురించి కాదు, మన శ్రమల గుంపు గురించి చెప్పవలెను. మన రక్షకుడు శ్రమలు అనుభవించినాడు, మనము కూడా శ్రమలు అనుభవించి తీరవలెను. ఇతరులు అనగా అన్యులు మన మధ్యను నిలువబడి మన మీద ప్రశ్నలు వేయుచున్నారు. ఇలాగూ అన్యులనే పేరు కొందరికి, ముఖ్యముగా గవర్నమెంట్కు ఇష్టం లేదు. మేము అన్యులమా, మీరేనా స్వదేశీయులు అని అందురు. ఇక్కడ ప్రభు శ్రమల గుంపు ఉన్నది, అక్కడ మన శ్రమల గుంపు ఉన్నది. అన్యులు అంటున్నారు, యేసు ప్రభువు ఇన్ని శ్రమలు పొంది సహించిరు కదా, ఆయన నామమును స్మరించు మీరేమి అనుభవించుచున్నారు అంటున్నారు. జవాబు ఏదనగా, ఆయన నామమందు శ్రమలు భరించుటకు మేము సిద్ధమే. అయితే క్రైస్తవులు ఇతరులు కూడా కొన్ని శ్రమలు అనుభవిస్తున్నారు. అవి ఎన్ని రకములైన శ్రమలు అనగా 5 రకములైన శ్రమలు. మొదటి శ్రమ వంశపారంపర్యముగా వచ్చిన శ్రమ. ఏదనగా చిన్నప్పుడు చంటి పిల్లలు జబ్బు చేసి చాలా బాధపడుచుంటారు. కారణం వంశపారంపర్య పాపమును బట్టియే వారికి ఈ బాధ.
పిల్లలకు, యవ్వనస్తులకు, పెద్దలకు, వృద్ధులకు వారి వంశంలోనున్న శ్రమ కీడులను తొలగించుకోవలెను, కానీ తొలగించుకోలేము. తొలగించుకొనుటకై మనము ప్రయత్నము చేస్తాము, కానీ కొంతవరకే శాంతి, పూర్తిగా కాదు. ఇక్కడున్న మనందరిలో ఎవరికైనా వంశపారంపర్య జబ్బు, కష్టము, దుర్బుద్ధి ఉన్నదేమో పరీక్షించండి. అప్పుడు మనము క్రైస్తవులము. నొప్పి గనుక వంశపారంపర్యమును బట్టి వచ్చిన వ్యాధితో మనకు ఏమి సంబంధం లేకపోయినా వచ్చిన బాధను బట్టి తప్పక ప్రార్థనలో పెట్టాలి. దేవుని చిత్తమైతే పోతుంది, లేని ఎడల చనిపోవు వరకు అట్లే ఉండును. పెద్దల జబ్బు మనకు వస్తుంది, ప్రార్థించినా పోదు. అది ప్రభువు పూర్తిగా తీసివేస్తే తీసివేస్తారు. ఆయన తీసివేయుట మన ఆత్మీయ జీవితానికే కీడు, అందుకని తీసివేయరు. అనేకులకు ఇది తీసివేయమంటే తీసివేస్తాడు, కానీ ఆయన తీసివేస్తాను అనక నా కృప నీకు చాలు అన్నారు. భక్తుడు శ్రమకు సహిస్తే పిశాచి సిగ్గుపడును. రెండవ శ్రమ, ఒక మనిషి అశ్రద్ధగా ఉంటే ఏదో ఒక దెబ్బ తగులనైనా తగులును. ఉదాహరణకు ఫుట్బాల్ ఆడే కుర్రవాడు గోల్ చేయాలనుకుని కొడితే అశ్రద్ధ వల్ల దవడ మీద దెబ్బ తగిలింది. అయితే అది వంశపారంపర్యం కాదు. అశ్రద్ధ దెబ్బలు అనేకములు. ఇది మనకు అనుభవమే. మరి ఒక సంగతి ఏమనగా, స్టేషనులో బండి ఆగును, ఒకరు దిగుచున్నారు. ట్రైన్ తిరిగి కదలగా క్రింద పడి దెబ్బలు తగిలెను. అది అశ్రద్ధ. అశ్రద్ధ వలన వచ్చిన శ్రమలు సహించుకోవలెను, కానీ ఏడ్చినట్లయితే పోవునా? మూడవ శ్రమ శత్రువుల వల్ల బాధ. అనగా శత్రువులు మన మీద పగబట్టి అన్యాయముగా బాధించి కోర్టుకు లాగుట, రౌడీలతో కొట్టించుట, ఇల్లు దోపిడీ చేయించుట, ఇవన్నీ శత్రువుల వల్ల జరిగిన బాధలే, కానీ వంశపారంపర్య బాధలు కావు. నాలుగవ శ్రమ, మనిషి పాపం చేసినందువల్ల లేదా ఒకరిని కొట్టినందువల్ల అవతల వారు పోలీసు వారికి రిపోర్టు చేస్తే ఇతనికి శిక్ష. ఇంకొకరు వేరొకరిని చంపితే అతనికి ఉరి. ఆ ఉరి తన పాపం వల్ల వచ్చినది, కానీ వంశపారంపర్య పాపం వల్ల వచ్చినది కాదు. అది తప్పదు. భక్తులకైనా పాపము చేస్తే ఫలితము తప్పదు. భక్తులకైనా వంశపారంపర్యం వల్ల వచ్చిన శిక్ష కొంతవరకు తగ్గవచ్చును. ఈ నాలుగు రకాల ప్రార్థన వల్ల అయితే అశ్రద్ధ వల్ల వచ్చిన శిక్ష, శత్రువుల వల్ల వచ్చిన శిక్ష తప్పదు. కానీ ప్రార్థన వల్ల శ్రమ తగ్గినప్పుడు దేవునికి మహిమ, తనకు మేలు, సహింపు వల్ల తనకు మేలు.
ఐదవ శ్రమ, ఇది మహా గొప్పది. అదేమనగా, నీవు బజారులో ఒక వీధిలో కీర్తనలు పాడుచు, బైబిల్ చదువుచు, ప్రసంగిస్తూ ఉన్నప్పుడు మత విరోధులు వచ్చి నిన్ను పట్టుకొని చితుకబాది ఈడ్చివేస్తారు. అలాగు జరుగుట దేనిని బట్టి? వంశపారంపర్యమా? పొరపాటును బట్టియా? కాదు, మత విరోధమును బట్టి. యేసుప్రభు నిమిత్తమై ఆ శ్రమ వచ్చెను. అది చాలా మంచిదే. క్రైస్తవులను మత విరోధులు చంపుచున్నారు. అపోస్తులలో ఏడుగురిలో ఒకడైన స్టెఫనును చంపుచుండగా వీరిని క్షమించుము అని ప్రార్థించి చనిపోయెను. దేవుడు అతనికి మరణం తప్పించగా రానిచ్చెను. ఆరవ శ్రమ స్టెఫను గొప్పతనము, అతిశయము ఏమనగా, నేను ప్రభువు కొరకు చనిపోయినాను అనేది. స్టెఫను బంధువులు క్రైస్తవులై ఉంటే మాలో ఒకరు మా ప్రభువు కొరకు భక్తిని బట్టి హతసాక్షిగా చనిపోయెనని చెప్పుకుందురు. పాపను బట్టి కాదు, అది ఘనంగా చెప్పుకుంటారు. గనుక ప్రభు నిమిత్తమై కష్టము నష్టము అనుభవించిన, లేనిపోని నిందలు దెబ్బలు అనుభవించిన, అన్యాయముగా జైలుకు వెళ్ళిన, ప్రభువును బట్టి హతమైపోయిన ఈ ఆరు అంశముల ద్వారా ఆ భక్తులకు కీర్తి. భక్తుడంటే పైవన్నీ పడి అనుభవించి సహించిన వాడే. చిన్న మాట పడిన వానిని భక్తుడు అంటారా? పై ఆరు సహించి స్తుతించిన వారే భక్తులు. పై ఆరును అందరికీ కావాలని చెప్పను, రావాలని కోరను. ఒకవేళ వస్తే ప్రభువును బట్టి సహించాలి. క్రీస్తు మతానికి పేరు తేవడానికి సహించాలి. అట్టివారు వేళ వస్తే ప్రభువును బట్టి సహించాలి. క్రీస్తు మతానికి పేరు తేవడానికి సహించాలి. అట్టివారు హతమైనను మా మతము సత్యమతము, జీవమతము, పరలోకమతము, దైవమతము గనుక కీర్తి తెచ్చినాము అని చాటించగలరు. అప్పుడు మా గ్రామ సంఘ తరపున ఫలానే వారు హతసాక్షి అయ్యారు, మా ప్రభువునకు కీర్తి, క్రీస్తునకు కీర్తి అని అందరూ సాక్ష్యము ఇయ్యగలరు. ఇతరులకు, ఇతర మతములకు ఈ సంగతులు మాదిరి. ఇవన్నీ వ్రాయుట వినుటే కాదు, హృదయంలో ఉంచుకొని ఆ ప్రకారము నడుచుకోవాలి. గ్రహింపు సహింపు కలిగి ఉండాలి. అప్పుడు మీరు ఇహపరములయందు ధన్యులై ఉంటారు. ప్రభువు తన శ్రమలన్నీ సహించి భరించుకున్నారు గనుక మరణము వచ్చినా తిరిగి పునరుత్థానమైనారు. అలాగూ అన్ని విధములైన శ్రమలను ఓర్పుతో సహించుకొని శ్రమల నుండి పునరుత్థానమగు ధన్యత ప్రభువు మీకు దయచేయును గాక. ఆమేన్.
ఇంతవరకు దేవదాసు అయ్యగారి శిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత.
కల్వరిగిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా, నా పాపముకై నీ రక్తమును సిలువపైన అర్పించితివా, నా పాపముకై నీ రక్తమును సిలువపైన అర్పించితివా. దుష్టుండనై బల్లెము బూని గ్రుచ్చితి తండ్రి ప్రక్కలోన. దుష్టుండనై బల్లెము బూని గ్రుచ్చితి తండ్రి ప్రక్కలోన. కేక వేసి నీదు ప్రాణం సిలువపైన అర్పించితివా, కేక వేసి నీదు ప్రాణం సిలువపైన అర్పించితివా. కల్వరిగిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా.
మూడు దినముల్ సమాధిలో ముదము తోడా నిద్రించితివా. మూడు దినముల్ సమాధిలో ముదము తోడా నిద్రించితివా. నా రక్షణకై సజీవముతో సమాధి గెలిచి లేచిన తండ్రి, నా రక్షణకై సజీవముతో సమాధి గెలిచి లేచిన తండ్రి, కల్వరిగిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా. ఆరోహణమై వాతానాత్మన్ సంగము పైకి పంపించితివా. ఆరోహణమై వాతానాత్మన్ సంగము పైకి పంపించితివా. నిరాకడకై నిరీక్షణతో నిందలనెల్లా భరించెదను. నిరాకడకై నిరీక్షణతో నిందలనెల్లా భరించెదను. కల్వరిగిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా. నా పాపముకై నీ రక్తమును సిలువపైన అర్పించితివా. నా పాపముకై నీ రక్తమును సిలువపైన అర్పించితివా.